పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాజకీయ రంగంలో మొదటి స్టెప్లో ఉన్నారు. అలాంటి వ్యక్తి మాటని ఎందుకు కీలకంగా భావిస్తున్నారు? ఇంత పెద్ద పార్టీని పెట్టారు, ఎన్నికల్లోకి వెళ్ళారు, ప్రజల ముందుకు వెళ్ళారు. ఎన్నో పార్టీలు ఉన్నాయి, ఎన్నో వందల సంవత్సరాల చరిత్రలు ఉన్న పార్టీలు ఉన్నప్పుడు కేవలం ఒక పవన్ కళ్యాణ్నే ఎందుకు మీరు మధ్యలో ఉన్న ఒక వ్యక్తినే ఒక అంబాసిడర్గా ఎందుకు భావిస్తున్నారు?
సోషల్ మీడియాలో రెండు మూడు చోట్ల చెప్పా. ఏం తెలుసా, పవన్ కళ్యాణ్ అనేవాడు ఎప్పటికైనా ముఖ్యమంత్రి అయి తీరుతాడని చెప్పింది నేను.
ఓకే
ఏ కానీ ఏమంటున్నానంటే ఒకళ్ళు కొంగు కాస్తాను, ఒకళ్ళు కాపాడుకుంటాను, ఒకళ్ళు పక్కన ఉండి ఒత్తాస ఒరుగుతూ ఉండేవాడు నాయకుడు.
ఓకే అలాంటి వ్యక్తి వత్తాసు పలికినంత మాత్రాన మార్పులు జరుగుతాయంటారా?
మొన్నటి మొన్న ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ అనేవాడు లేకపోతే, అతను అతను మాత్రమే అతని శక్తి లేకపోతే ఎంత శక్తివంతుడమ్మా పవన్ కళ్యాణ్, ఎంతో శక్తి అతనికి ఉండవలసిన శక్తి అతను ఉంది. అలాంటి శక్తిని ఎవరు ఉపయోగించుకున్నారు?
మరి ఆ శక్తిని మీరు ఎందుకు ఉపయోగించుకోలేకపోతున్నారు?
మేము కాదు, మేమెందుకమ్మా, మాకొద్దమ్మా. ఆయన ఉపయోగించుకున్నవాడు chandrababu నాయుడు గారు ఉపయోగించుకుంటున్నారు. ఈ పవన్ కళ్యాణ్ పాపం అమాయకత్వంలో ఆయన ఉపయోగించుకుంటే ఆయన ఉపయోగి ఉపయోగించుకునేలాగా ఈయన మా మారుతున్నాడు. అది నాకు బాధ తప్ప పవన్ కళ్యాణ్ ఇవాళ కాకపోతే ఎప్పటికైనా ముఖ్యమంత్రి అయ్యి తీరుతాడని చెప్తున్నా. ఎందుకంటే ఒక సైకిల్ ఉంది. ఏమో సైకిల్ అమ్మా, ఈ రాష్ట్రాన్ని ఇంతమంది ఉన్నారు, ఇంతమందిలో మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది ఎవరైనా ఉన్నారంటే ఒక బ్రాహ్మడు పరిపాలించాడు, ప్రకాశం పంతులు గారు పరిపాలించారు. ఆ తర్వాత రెడ్లు పరిపాలించారు, కమ్మవారు పరిపాలించారు, వేలమలు పరిపాలించారు, సంజయ్ గారు పరిపాలించారు, ఎస్సీలు పరిపాలించారు. ఇలాగా
అన్ని కమ్యూనిటీలు వెళ్ళినాయి.
అన్ని కమ్యూనిటీలు కాదు, అన్ని కమ్యూనిటీల్లో మేజర్ కమ్యూనిటీలు ఉంటాయి చూసామమ్మా, అన్నీ అయ్యాయి. కానీ ఆల్మోస్ట్ చాలా పెద్ద శాతం ఉన్నటువంటి కాపులు ఇంతవరకు పరిపాలించలే. యాక్చువల్గా యాక్చువల్గా చేసింది తప్పేంటో మీకు తెలియని విషయం ఇవాళ నేను చెప్పాలనుకుంటున్నాను. ఒకప్పుడు నైంటీ సెవెన్లో నేను చాలా క్లోజ్గా తిరుగుతూ ఉండేవాడిని అరవింద్ గారితో, అలాగే chiranjeevi గారితో. కనపడ్డప్పుడల్లా షూటింగ్ ఎక్కడ సీఎం గారు అని అడిగేవాడిని ఆ రోజుల్లో.
chiranjeevi గారు.
అప్పుడు పార్టీ పెట్టాలి, ఆ రోజుల్లో పార్టీ పెట్టాలి. ఆ ఊరుకోండి అనేవారు ఎవరు, ఇదే chiranjeevi గారు, అల్లు అరవింద్ వాళ్ళ ఇప్పుడు కూడా అడగచ్చు. అది సమయం రై
vijay chander గారు, మీకు అప్పుడే అనిపించింది అంటే కాపు కమ్యూనిటీకి అధికారం లేదు, అంటే అధికార పీఠం మీద కాపు కమ్యూనిటీ లేదు, వీళ్ళు వస్తే బాగుండన్న ఆలోచన ఉండిందా మీకు?
ఆలోచన కాదమ్మా, అందరూ పరిపాలించాలి, ఒకలే కాదు, ఒకలే పరిపాలించకుండా. ఇది ఎందుకు పోయింది? ఆ రోజు పోయింది. ఆ రోజుని వీరు తెలివైన వాళ్ళు అయితే ఆ రోజు వచ్చేవారు, ఇంకా తెలివైన వాళ్ళు అయితే దాసరి నారాయణరావు గారిని కూడా చేసుకునేవారు. చేసుకుంటే ఖచ్చితంగా
మనం పాలిటిక్స్ని కమ్యూనిటీ పరంగా చూడొచ్చు అంటారా?
ఏమ్మా కుటుంబ పరంగా చూస్తున్న పార్టీని కమ్యూనిటీ పరంగా చూడుకో. అయ్యో కుటుంబ పరంగానే మనం అంతా చూసుకుంటున్నామే, నువ్వు మరి ప్రశ్న వేస్తావు తల్లి? నువ్వే చెప్పు, నువ్వు ఇంతవరకు కుటుంబం గురించి మాట్లాడావు, ఒక కమ్యూనిటీ పరంగా చూసుకుంటే తప్ప.
కొన్ని రోజులు ఒక కులం వారు, కొన్ని రోజులు మరొక కులం వారు, అంటే ఉన్న కులాలందరూ పాలించాలంటారా, లేకుంటే ఒక నాలెడ్జ్గా ఉన్న వాళ్ళు పాలి పరిపాలించాలంటే ప్రజల సమ్మతంతో వెళ్ళాల్సిన అవసరం లేదంటారా?
అంటే నువ్వు చెప్పే పద్ధతి ఎలా ఉందంటే ఒకే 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 క్యాస్ట్లోనే చాలా నాలెడ్జబుల్ వాళ్ళు, చాలా తెలివైన వాళ్ళు, చాలా ముదురులు అక్కడే ఉన్నారు. తక్కిన పార్టీలు కానీ తక్కిన కులాల్లో కానీ ఇంతవరకు ఏమమ్మా ఇవాళ నువ్వు చూసుకుంటేనమ్మా ఇవాళ కలెక్టర్స్ ఎవరో తెలుసా ఎక్కువ? ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు ఎవరో ఎక్కడో తెలుసా? ఎస్సీలు ఉన్నారు, మేజారిటీ పీపుల్ ఉన్నారు. వాళ్ళు ఏ శక్తిగతం అవ్వలేదు. అవకాశం అవకాశం రావాలి, అన్ని కులాలకి అవకాశం రావాలి, మార్పు రావాలి, మార్పు ఉండాలి.
అంటే కాపులకి అంతవరకు ఆ అవకాశం రాలేదంటారు.
నైన్టీ సెవెన్లో రాక వచ్చారు. ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారు మహత్తరమైనటువంటి పాదయాత్ర చేసేసి మంచి దీంట్లో ఉండి దీనికి ఆ టైంలో పార్టీ పెట్టారమ్మా. ఆ పార్టీ పెట్టి వచ్చినప్పుడు ఏమంటే మధ్యలో నలిగిపోయారు. కానీ ఖచ్చితంగా పద్దెనిమిది సీట్లు గెలిచారంటే
కమ్యూనిటీ పరంగా మనం మాట్లాడుకుంటే vijay chander గారు, వంగవీటి రంగా గారు ఉన్నారు. ఒక కమ్యూనిటీ పరంగా చూసుకుంటే ఆయనగా కూడా పొలిటికల్గా ఎంతో ఎదిగిన వ్యక్తి, ఒక సామాజిక వర్గానికి బ్రాండ్ అంబాసిడర్ అంటే మనకు ఆయనే కనిపిస్తుంది.
అవును అది కాదమ్మా, మీరు చాలా వరకు నాకు తెలుసు, క్లోజ్ రిలేషన్స్ విత్ అంటే మా ఫ్రెండ్షిప్ ఉండేది. నే యాక్చువల్గా ఆ రోజు గమ్మత్తైనటువంటి ఇదేం తెలిసిన అనేది రామారావు గారి మీద పోటీ చేసిన వాళ్ళకి సపోర్ట్గాను నేను, అరుణ్ కుమార్, రంగా గారు ముగ్గురు కలిసి లారీలో మేము ముగ్గురు మాట్లాడుతూ ఉండేవాళ్ళం. మా కింద మహానుభావులంతా పెద్ద పెద్ద వాళ్ళంతా రాజశేఖర రెడ్డి గారితో సహా అందరూ రోసయ్య గారు అంతా కింద నడుచుకుంటూ గుడి వాళ్ళు ఇచ్చేసి ఏది కెన్వాసింగ్ చేసేవాళ్ళు. ఇక్కడ కులాలతో మాట్లాడటం కాదు, కులాలకు కూడా రావాలని ఒక ఆలోచన, దాంట్లో కూడా మీద రావాలనేది నా ఇది.
అన్ని కులాలకి అవకాశం రావాలంటారు.
నేను తప్పు, నేను కులాతీతంగా మాట్లాడతాను, ఓ కులం గురించి ఆలోచించను. కానీ they are fighting for it, they want enjoy it. కానీ వాళ్ళు తప్పు స్టెప్ చేసింది ఎవరు? chiranjeevi గారు ఎనభై తొంభై ఏడులో రావాల్సిన వాళ్ళు టూ థౌజండ్ ఫోర్లో వచ్చారు. అప్పటికి
మరి ఎంతో మీకు పరిచయం ఉంది, మీరు ఏ రోజన్నా చెప్పారా ఇది టైము, మీరు రాజకీయ ప్రవేశం చేస్తే బాగుంటుంది అలా అంటే అంటే అంత ఇంటిమసీ ఉందా మీకు?
అయ్యో నేను మీకు ఇందాకని చెప్తున్నా కదా, అరవింద్ గారిని అడగండి, శ్రీరంజీ గారిని అడగండి అని.
అంటే క్యాజువల్గా మాట్లాడటం మీరు సీరియస్గా నేను అనేది
అయ్యో నేను వారిని ఇద్దరు ఇది టైము పెట్టండి, ఈ టైంలో వస్తారు, ఊరుకోండి మనకెందుకు, మనకు ఊరుకోండి, ఊరుకో భలేదు.
ఏం చెప్పేవారు రీజన్?
నేను అరవింద్ గారిని ఏమడిగానని తెలుసండి, ఎక్కడ సీఎం ఎక్కడున్నారని అడిగేవాడిని.
ఓ
నేను ఇంత పబ్లిక్గా మాట్లాడుతున్నా అంటే ధైర్యం ఉంటే కానీ, దమ్ము ఉంటే కానీ, నాది నీ మాట నా మాట ప్రతి మాట కూడా సత్యం కాకపోతే నాకు ఎక్కడుంటుందమ్మా మాట్లాడి?
అందుకే కదా విజయ్ చందన్కి ముక్కుసూటి మనిషి అనే పేరు వచ్చింది.
కాదు నిజంగానే నాకు ఇప్పటికే ఎందుకు ఇందాక అయితే అలా చెప్తానా, వన్ టు టెన్ chiranjeevi అని చెప్తానా? చెప్పగలనా? The facts facts we have to accept it.
Okay, so రాబోయే ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
Yes, అది ఖచ్చితంగా జగన్ తిరగలేదమ్మా, జగన్ ఖచ్చితంగా వచ్చి తీరుతాడు. ఎందుకంటే
ఆ గాలి వీస్తోందంటారా వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గాలి?
గాలి కదమ్మా, మనసులు వీస్తున్నాయి. ఇప్పుడు మామూలుగా గాలి కాదు, ఇక్కడంటే జగన్ గాలిలోకి వెళ్ళటం లేదు, జగన్ ఎక్కడ వెళ్తున్నది మనసులో దూసుకుపోతున్నాడు అన్నమాట.
అదే ఆ ఫ్యాన్ గాలి అనేది ప్రజల వరకు వెళ్తోందంటారా?
వెళ్ళటం కాదమ్మా, ఇవాళ ఏమవుతుందంటే పరిస్థితి ప్రభావం ఒకటి మన మనం మాట్లాడుకుందాం, పార్టీగా కాదమ్మా, పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆ పరిస్థితుల ప్రభావం మనకు తెలుస్తుందన్నమాట. ఇవాళ పరిస్థితులు అంటే అన్ని రకాల వాళ్ళు అందరూ కూడా అందరూ రకరకాలుగా ఆలోచనతో రకరకాల ఏవో ఇది జరుగుతాయి, ఇది జరుగుతాయి, మా భవిష్యత్తు ఇలా మారుతుంది, ఆ మహానుభావుడు ఇలాగ అన్నాడు, ఇది మా చేస్తాడు, ఇది చేసి తీరుతాడు అని నమ్మకంతో వద్దు ఈ కుర్రాడు మనం లైక్ చేసినా కూడా ఇతను చాలా ఇంకా ఏజ్ ఉంది కదా, ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది, ఆయన వేస్తే చేస్తాడు, ఆయన పక్కన పవన్ ఉన్నాడు, ఆయన పక్కన మోడీ ఉన్నాడు, మనకు మా ప్రత్యేక రాష్ట్రం కూడా ఇస్తామంటున్నారు కదా, వాళ్ళని తెచ్చుకుంటే మనకు మంచిది కదా అనే ఆలోచనలో ఉన్నటువంటి ఈ జన సమూహం చూసారా, అమాయకులుగా వాళ్ళు మోసపోయారు. ఇది ట్రూత్.
అది అర్థమైందంటారా ప్రజలకి, మేము మోసపోయాము?
ఎప్పుడు అర్థమవుతుంది తెలుసమ్మా, ఏదైతే నీకు ఇస్తాం, ఇది నీకు ఇస్తున్నాం, ఇది నీకు ఇస్తున్నాం, ఇది నీకు ఇస్తున్నాం అని చెప్తే ఆశ. మానవుడు నువ్వు నేను ఎవరైనా సరే ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తి కూడాను ఆశాపరుడు, ఏదో జరుగుతుంది, నీకు కూడా ఆశలు ఉంటాయమ్మా, నాకు ఆశలు ఉంటాయమ్మా, ఇది జరుగుతుంది, ఎవరైనా నమ్ముతాం, నమ్మింది ఆశ తీరపోయేటప్పటికి ఏంటంటే చాలా ఇది జరుగుతుంది, అయ్యో అవ్వలేదు అని ఒక విరక్తి కలుగుతుంది, మన మన మీద మనకు విరక్తి కలుగుతుంది, మన అసలు బతకడం కూడా వేస్తే అన్న విరక్తి కలుగుతుంది. ఆ పిల్ల వాళ్ళంతా అలా ఉన్నారన్నమాట. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఒక అయ్యో మనం తప్పు చేస్తాం ఈ యువకుడిని, ఇవాళ జనంలో ఒకే ఒక మాట ఉంది, అదేంటంటే ఈ యువకుడు చేస్తాను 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 అంటాడు కదా, ఒక అవకాశం ఇద్దామని మాత్రం నిర్ణయించుకుంటున్నారు.
ఓకే, ప్రజల్లో ఆ ఆలోచన ఉంది అని మీరు భావిస్తున్నారు. మరి ఎందుకు పార్టీ నుంచి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వీడుతున్నారంటారు?
అమ్మా నాకు తెలియగలుగుతున్నా మీరు,
అలా అవన్నీ కూడా అంటే ప్రజల్లోకి ఒక బ్యాడ్ సిమ్టమ్స్ వెళ్ళే అవకాశం లేదంటారా?
అమ్మా నేను
పార్టీలో వాళ్ళే వినట్లేదు, పార్టీలోనే నమ్మకం లేదు అన్న ఫీలింగ్ ప్రజల్లోకి రాదంటారా?
అమ్మా నువ్వు తెలిసి అడుగుతున్నావా ప్రశ్న, లేకపోతే నాకు అసలు ఈ పరీక్ష నాకు పెడుతున్నావా, నేను నీవు పెట్టిన ఈ పరీక్షలో నెగ్గుతాననే ఆలోచనతో ఒక మాట నీకు చెప్తున్నా. ఇది ప్రపంచం అందరికీ తెలిసిన తెలుసు. ఎందుకు అక్కడ ధనవంతులు మొన్నటిదాకా రకరకాలుగా ధనం సంపాదించిన ఒక పార్టీకి ము ఒక ఒక్కొక్క వ్యక్తికి ముప్పై ముప్పై కోట్లు ఇరవై ఐదు కోట్లు చొప్పున ఇవ్వగల శక్తివంతులు వాళ్ళు ఇస్తున్నప్పుడు ఇస్తున్నట్టు మీకు ఎలా తెలుసు అని నన్ను ప్రశ్నిస్తాను. మళ్ళీ నాకు తెలుసు, ఎందుకంటే నువ్వు ఖచ్చితంగా వేస్తావనే ఉద్దేశం, దానికి కూడా నేను నేను సమానం చెప్తాను. ఇస్తున్నట్టు ఇది ఎలా తెలిసిందంటే మొన్న ఓటుకు నోటు కేసులో అక్షరాల రేవంత్ రెడ్డి గారు యాభై లక్షలు పెట్టడం కళ్ళారా మనం చూస్తాం, అదే ఆయన వాయిస్ అని చెప్పి అది మనంతా విన్నాం కాబట్టి అలా ఇస్తున్నాడు. ఇలా ఇరవై రెండు మంది ఎందుకు అమ్ముడవుతారమ్మా? డబ్బు ఆశ, ఇందాక అనుకున్న చూడు ఆశ, అక్కడ ప్రజలకి ఆశ ఆశ ఆశని అనే దాన్ని, ఆ ఆశ ఎవరికి ఇటువంటి ఆశలు ఉంటాయి, ఆ ఆశల మీద దెబ్బ కొట్టాలనుకున్న నాయకుడు నాడు చూసారా, ఒకసారే కొట్టగలడు, రెండుసార్లు కొట్టగలడు, కానీ ఎప్పటికీ కొట్టలేడు. ఎందుకంటే అమ్మా అది జరగదు.
ఖచ్చితంగా.
ఒకవైపున సీనియర్ నాయకులు chandrababu నాయుడు గారు, మరోవైపు మనం అనుకుంటున్న పవన్ కళ్యాణ్ గారు, ఇంకొక వైపు మోడీకి సపోర్ట్ ఇస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్. మరి వీళ్ళందరినీ కాదని, అంటే ఆల్రెడీ ఒకసారి ఓటమిని చవిచూసింది వైఎస్ఆర్సీపీ, మరి ఈసారి ఎన్నికల్లో రెండు వేల పద్దెనిమిదిలో వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటారు? ఏ విధమైన వాగ్దానాలతో మీరు ప్రజల ముందుకెళ్తున్నారు?
నువ్వు తప్పు ప్రశ్న వేసావనుకుంటాను. ఏ సార్, ఈసారి టీడీపీ పరిస్థితి ఎలా ఉంటుంది అని వయసు ఉంటే నేను చాలా ఆనందపడేవాడిని. ఎందుకంటే ఆ టీడీపీ పరిస్థితి కొంచెం చాలా ఇబ్బందికరంగా ఉందని అందరూ అనుకుంటున్నారు కాబట్టి ఆ ప్రశ్న వేస్తాం. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎటువంటి ఇబ్బంది లేదమ్మా, ఎందుకంటే ప్రజలు ఓనింగ్ it. అది రేపొద్దున ఎవరిని పవన్ కూడా ఓ రోజు ఓన్ చేసుకుంటారు. కానీ అన్లెస్ లోకేష్ అనేవాడు బయటకు వచ్చి ప్రజల్లోకి వచ్చి అతను ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. I love Lokesh, I don't hate him.
Okay.
అర్థమవుతుందా? నేను ఈ ముగ్గురు నాయకుల్లో ఎవరిని హేట్ చేయను, కానీ ఎవరికెవరికి ఎంత శక్తి ఉందని చెప్పగలను. జగన్కున్న శక్తి ఇద్దరిలో ఇప్పటికి లేదు. ఏంటంటే వాళ్ళు ఒకసారి అలా విజిట్ చేస్తూ ఉంటాడు, దాని మనం మళ్ళీ ఏమైనా అవసరం వస్తే chandrababu నాయుడు దగ్గరికి వస్తూ ఉంటారు, వచ్చి సలహా తీసుకుంటూ ఉంటాడు. ఇండివిజువల్గా ఇంకా ఎదగలేదు పవన్. నా కోరిక కూడా పవన్ ఎదగాలనే కోరిక.
తర్వాత మీకు గుండు దీక్ష ఒకటి ఉందని విన్నామండి, అసలు దాని స్టోరీ ఏంటి?
గుండు దీక్ష, గుండు దీక్ష కదమ్మా. నాకేంటంటే ఏజ్ వచ్చేసింది కదా, ఏజ్ వచ్చేసిన తర్వాత జుట్టు ఊడిపోయింది అనమాట. ఊడిపోయిన తర్వాత మామూలుగా తెల్ల తెల్లగా వస్తుంటుంది. ఆ తర్వాత ఏంటంటే ఎప్పుడైతే వన్ ఇయర్ నుంచి ఈ బాబా వేషం వేయాలని అనుకుంటున్నానో, ఓ పవిత్రమైన వేషం వేస్తున్నాడు, ఓ పవిత్రంగా కనపడాలి. అసలు మామూలుగా నోటి నుంచి ఏ మాట వచ్చినా స్వచ్ఛంగా సత్యం రావాలి, సత్యం రావాలనే దీక్షలో నేను ఉంటాను ఎప్పుడు. ఒకరిని దూషించడం నాకు తక్కువ తెలుస్తుంది, తప్పులు పాయింట్అవుట్ చేస్తాను తప్ప దూషించను. మీరు ఇంతవరకు మాట్లాడినట్లు ఎవరిని తప్పుగా నేను ఏమనలేదు. ఈవెన్ తప్పుగా మాట్లాడవలసిన వ్యక్తి chandrababu నాయుడు గారిని కూడా నేను ఒక్క మాట అనలేదు. కానీ ఏంటంటే ఈ గుండు చేసుకోవటానికి నాకు గుండె ఏం లేదు, జుట్టు ఉంది. అయినా కూడా ఏంటంటే ఈ బాబా ఇది నాకు బాగా అలవాటైపోయింది. దాంతో అప్పటి నుంచి ఎప్పుడు కూడా ఈ బాబా ఇది కడుతుంటా. అన్నింటికన్నా ముఖ్యమైన ఇది కట్టి కట్టి ఇవాళ నేను బయటకు వెళ్తుంటే ఇది లేకుండా మామూలుగా వెళ్ళాను అనుకో, ఎవరు రికగ్నైజ్ చేయట్లేదు.
ఓహో,
ఇది ఉంటేనే రికగ్నైజ్ చేస్తారు, లేకపోతే పట్టించుకోరు అసలు.
ఓకే ఓకే.
అంటే ఇది చూసిన తర్వాత ఎవరికి కూడాను ముస్లిం అని ఎవరికి అనిపించలేదు. జనరల్గా ఏమనిపించాలి, ఇది కనబడేటప్పుడు ముస్లిం అనిపించాలి. కానీ అట్లాగే అందరూ కూడా they like it. ఈ నా కొన్ని లక్షల మంది తల్లులు పిల్లలు, నా అదృష్టం ఏంటంటే తల్లులు పిల్లలు అంతగా బాబా బాబా అంటూ ఇది పట్టుకుని ఈ గడ్డను పట్టుకుని ముద్దాడుతూ ఉంటారమ్మా. అంతకంటే నాకు అదృష్టం ఉందమ్మా.
అంతకన్నా జన్మకి ఇంకా అది చాలా అనిపిస్తుందేమో బహుశా.
అవును అవును.
తర్వాత ట్రెండ్స్ విషయానికి వచ్చేద్దాం. ఫ్యాషన్ ట్రెండ్లు చూసుకుంటే, ఫ్యాషనబుల్గా చూస్తే కనుక ఒక ఒక ఫైవ్ ఇయర్స్ ముందే ఉంటారు మీరు. ఎలా ఎలా ఫాలో అవుతారు అది?
నేను నాకు తెలీదు ఎప్పుడు ఏంటంటే నేను నాకు ఏజ్తో సంబంధం లేదమ్మా. ఏజ్ is not ఇలాగే ఉండాలి, ఈ ఏజ్ వాళ్ళు ఈ వస్త్రాలే కట్టుకోవాలి, ఈ ఏజ్ వాళ్ళు ఇలాగే మాట్లాడాలి, ఈ పద్ధతులు
మీతో మాట్లాడుతుంటే మిమ్మల్ని చూస్తుంటే అది తెలిసిపోతుంది.
మనకి అదేం లేదు. కానీ నాకు ఖచ్చితంగా ఏంటంటే షార్ట్స్ వేసుకోవాలన్నా, ఇది చేసుకోవాలన్నా, రంగురంగులు ఇది వేసుకోవాలన్నా, అసలు నేను I'm very much interested latest trend ఏదో కనపడితే. అసలు లేటెస్ట్ ట్రెండ్గా మనం ఎందుకు ఎవరిలో చూసింది కాకుండా నా అంతా నేనే క్రియేట్ చేసుకుంటూ this is my own intention అనమాట. ఇవాళ ఎంతమంది దీన్ని ఫాలో అవుతున్నారో నాకు తెలియదు, చాలామంది ఫాలో అవుతున్నారండి అని చెప్తూ ఉంటారు, మీలా కడుతున్నారండి ఇది అని. So things are changing, the world is moving, you never be వెనకాల ఉండిపోవడానికి వీల్లేదు. అన్లెస్ ప్రతి వ్యక్తి కూడాను కా ఈ కాలం పరిగెడుతుంది చూసారా, దాంతో మనం మారాల.
మారాలి మనం కూడా.
మారకపోతే మా కాలేజీ రోజుల్లో అని మొదలెడతాం అనమాట. ఇంక మొదలెడితే ఇంకా సొసైటీ పిల్లలు దడుచుకుంటారు మనం చూసేటప్పుడు, అయ్యో బాబాయ్ వచ్చాడు మా కాలేజీ రోజులు. I am very much interested to know and to advise the younger generation, because you are the people who are going to take this India forward. The The reins of ruling this country must be yours, younger generation, not the old generation. I am against old generation because I am always young.
Oh, thank you. <laughs> Super super.